పోలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాస్ గారు, కలెక్టర్ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా డీసీఎంఎస్ చైర్మన్ గారు, ఆర్టీసీ చైర్మన్, అనంతపురం జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు నాగరాజు గారు, పదవీ గారు, చాలా మంది ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు, అదేవిధంగా మా సోదరుడు కళ్యాణదుర్గ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారు, అదేవిధంగా కటారపల్లికి ఈ పండుగ సందర్భంగా విచ్చేసినటువంటి ప్రజానీకానికి, వేమనారెడ్డి వంశస్థులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. తొంభై తొమ్మిదిలో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనప్పుడు ఈ గ్రామానికి వచ్చినప్పుడు వేమన సమాధిని సందర్శించుకుని ఆ రోజు ఇక్కడ వేణుగోపాల్ రెడ్డి వీళ్ళంతా కూడా కలిసి ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కడితే బాగుంటుందంటే ఆ సందర్భంలో ఇక్కడ కమ్యూనిటీ హాల్ కూడా ఆ రోజుల్లో కూడా నిర్మించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. విశ్వకవి వేమన రెడ్డి గారి చరిత్ర, ఆయన పదహారు వందల యాభై రెండులో జన్మించి పదిహేడు వందల ముప్పై సంవత్సరంలో పరమపదించినాడు. దాదాపుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు జీవించినాడు. అదేవిధంగా చిన్న చిన్న పదాల యొక్క కూర్పుతో చక్కగా ఆ రోజుల్లో పద్యాలు రాయడం జరిగింది. ఒక విప్లవ కవి, ఒక రచ రచ ఒక రచయిత, అదేవిధంగా మారుతున్న మారుపోతున్నటువంటి జరిగినటువంటి జరగబోయే అంశాన్ని ఒక క్షుణ్ణంగా పద రూపంలో చెప్పినటువంటి ఒక విశ్వ కవి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈయన ఏదో రెడ్డి కులానికి చెందినటువంటి వ్యక్తే కాదు, అన్ని కులాలకి అందరికీ ఈయన వేమన ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వెలుగునిచ్చినటువంటి వ్యక్తిని సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక కులానికే కాదు, అన్ని కులాలు కూడా భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడవాలి అనేటువంటిది ఒక పద్య రూపంలో చెప్పినటువంటి మహాయోగి, ఒక భోగిగా ఉండి ఒక యోగిగా మారినటువంటి యోగి అన. అదేవిధంగా చాలా మనం చెప్పుకుంటూ పోతే చాలా పద్యాలు ఉన్నాయి.
ఉప్పు కప్పు రంగు ఒక్క పోలిక నుండు, చూడు చూడరుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కర్పూరం ఒకే కలర్ ఉంటాయి, కానీ టేస్ట్ వేరుగా ఉంటాయి, కలర్ ఒకటే ఉంటుంది. కానీ పురుషుల్లో కూడా పుణ్య పురుషులు ఉంటారు, అదేవిధంగా వేరే పురుషులు కూడా ఉంటారు. వాళ్ళు రెండు రకాల భావాలు ఉండేటువంటి వ్యక్తులు కూడా ఉంటారని ఎంతో చక్కగా తెలియజేసినటువంటి వ్యక్తి వేమన కవి. అదేవిధంగా మనం చూసినట్లయితే కంచు రోగునట్లు కనకమ్మ రోగున అంటే కంచు ఎంత పడితే ఎంత మోగుతుంది, కానీ విలువైన బంగారం అది మోగదు, అది శబ్దంగానే ఉంటుంది. అంటే కొంతమంది నొరబీడ వదులుతూ ఉంటాడు, వాడికి ఏమి లేదు కాబట్టి వదులుతూ ఉంటాడు. మంచివాడు ఏం చేస్తాడు? సద్గుణుడు, మంచివాడు సౌమ్యంగా మంచిగా ఉంటాడు అనేదానికి చాలా ఒక పద్య రూపంలో చెప్పినటువంటి మహాకవి. అదేవిధంగా కనకపు సింహాసనం మీద సునకము కూర్చోబెట్టి అని ఒక పద్యం ఉంది. అంటే బంగారు సింహాసనం మీద కుక్క కుక్కని కూర్చోబెడితే దాని దాని ఇది ఏం మారుతుందా? అది తోకట్లే నడుస్తుంటుంది, దాని బుద్ధులు పోనేపో. కాబట్టి ఇవన్నీ చాలా వ్యక్తీకరించినటువంటి కవి మన వేమన కవి. అదేవిధంగా ఒక చక్కని పద్యం, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా. తల్లిదండ్రుల మీద ఒక దయలేని వాడు కొడుకే కాదు. అదేవిధంగా పుడితే ఏమి సస్తే ఏమి. అదేవిధంగా పుట్టలో చెదలు కూడా పుడతాయి, కానీ ఆ పుట్టతాయి కానీ గిట్టుతాయి, పుట్టిన వాళ్ళు చచ్చిపోతాయి. కానీ విశ్వదాభిరామ వినురవేమ అని చక్కగా వర్ణన తెలియజేసి ప్రజల మన్ననలు దోచుకున్నటువంటి విశ్వకవి మన వేమన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్న మన అనంతపురం జిల్లాకు వచ్చినప్పుడు, పుట్టపర్తికి వచ్చినప్పుడు గౌరవనీయులు మన పూజ్యుల ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు మేమంతా ఉన్నాం. ఆ రోజు మన సోదరుడు
వేమన అభిమానులు, అట్లాగే వేమన తత్వాన్ని, పద్యాలను విస్తృతంగా ప్రజాబాహుల్యంలోకి తీసుకుపోతున్న రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉంటున్న వేమన అభిమానులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ జయంత్యుత్సవాల సందర్భంగా ఆయన తత్వాన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే శతాబ్దాల కిందటే సామాజిక రుగ్మతలపైన, మూఢనమ్మకాలపైన తిరుగులేని పోరాటం సాగించిన అద్భుత కవి, ప్రజా కవి వేమన. చాలా మంది ఈ శతాబ్దం నాది, ఈ దశాబ్దం నాది అని చెప్పుకునే కవులు చూశాం. అట్లాగే ఫలానా దశాబ్దంలో ఫలానా కవి చాలా గొప్పగా రాణించాడని మనం ప్రస్తుతించే కవి పుంగవులు ఎంతో మంది ఉన్నారు.
చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు కవులను కవులను మొన్నటి రోజు చూసాం, గండికోట ఉత్సవాలు చేశాం. ఎక్కడ చూసినా టూరిజాన్ని అభివృద్ధి చేయాలి, టూరిజం అభివృద్ధి జరిగితే ఉపాధి జరుగుతుంది, మన భావితరాలకు మనం అందించేది మన చరిత్ర భావితరాలకు అందజేయాలి.
లోకాన విస్తరించిన ఘోర కుల మత వైషమ్యములకు హేతు వేమన విశ్వాన విఖ్యాతము వేదమున గల్గు ధర్మాన్ని కునికి పట్టు వేమన జీవుల వేదన తొలగింప తీయగ పలికెటి తెలుగు మాట. వెయ్యి విధముల వేమన పద్యములు అర్థమిచ్చు వారి నరసి చూడ వేమునాడు మాట వేదమునకు దీటు జగతి నిలిచి ముందు జనుల నోట. ఆయన చెప్తారు, ఇప్పుడు వరకు చాలా మంది చెప్పారు ఆత్మశుద్ధి. రెండోది మాయలో నేను చేసిన బట్టి ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజ వేళ, విశ్వదాభిరామ వినురవేమ. అలాగే భూమి నాదంటే భూమి నవ్వుతాడు. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానదీను చూచి ధనము నవ్వు, కదను భీము చూచి కానుండున పురా విశ్వదాభిరామ వినురవేమ.
లోని రాయి చెవిలోకి చొరనీక ఏమిటి చూస్తే కంటిలోని నలుసు. లోపల ఏముందా చూశాడంటే రోజు చూశాడు కంటిలో. అప్పుడు అజ్ఞానం అనే చీకటి తొలగిపోయింది. ఇంటిలోని పోరు, ఇల్లంటే దేహం, ఈ దేహంలో పోరు, ఇంటిలోని పోరు.
ఉన్నారంటే మన ప్రసాద్ గారిని ఖచ్చితంగా చెప్పాలి. ఎటువైపు చూసినా, ఎందుకంటే నాకు చాలా రోజుల నుంచి బాగా పరిచయం. ఎటున్నా తన స్వార్థం కాకుండా ప్రజల కోసం నిత్యం కష్టపడే వ్యక్తి మన ప్రసాద్ గారిని ఖచ్చితంగా చెప్పాలి. రాబోయే కాలంలో కూడా ఎప్పుడు కూడా ప్రసాద్ గారు ఇక్కడ చాలా సందర్భాల్లో ఎమ్మెల్యేగా కొనసాగారు, ఇంకా ఉన్నతమైన పదవులు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని ఖచ్చితంగా చెప్పాలి. అలాంటి వ్యక్తి మన మధ్యలో, మీ మధ్యలో నేను కూడా చాలా సంతోషం. అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసిన మంత్రివర్యులు శ్రీ చౌదరి గారికి, అలాగే నేను ఇంకా గొప్పగా చెప్పాలి, కాలువ శ్రీనివాస్ గారి గురించి చాలా మంచి మనుషులు వ్యక్తి, ఎక్కడికి ఏ అవసరం ఉన్నా, ఎవరికి ఎంత ఎంత అవసరం ఉన్నా కూడా పలికే వ్యక్తి, నీకు ఏమి కావాలి అనే రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, జిల్లా అభివృద్ధి కావచ్చు, నేనున్నానంటూ సలహాలు సూచనలు ఇస్తూ ఈ రోజు భైరవ ప్రాజెక్టు ముందుకు నడిపిస్తున్న ఏకైక వ్యక్తి కాలువ శ్రీనివాస్ అని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి సూచనలతో, ముఖ్యమంత్రి గారి చొరవతో ఈరోజు భైరవ నడుపుతున్న మన కాలువ శ్రీనివాస్ అన్న గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే వేదిక మీద ఉన్న కలెక్టర్ గారికి మరియు ముఖ్య అతిథులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు యోగి వేమన అంటే చాలా గొప్ప.
పురుషులందు పుణ్య పురుషులు వేరయా. విశ్వన అభిరామ వినుర.